హలో అండి. రీసెంట్గా అయితే మా బాబుకి పుట్టు వెంట్రుకలు తీపించడానికి తిరుపతి అయితే వెళ్ళాము. మేమైతే ముందుగానే కాలినడకన వెళ్దామని అయితే అనుకున్నాము. సో కాలినడకనైతే అలిపిరి మెట్ల గుండా మేము నడక స్టార్ట్ చేసాము. మా బాబు అయితే చాలా ఎక్సైటింగ్ ఫీల్ అయిపోయాడు. అదేదో ఆటని అనుకున్నాడో ఏమో, మేము ఎత్తుకుంటామని అన్నా సరే నో నో అనేసి వాడే ఎక్కేసేవాడు. ఆ తర్వాత వాళ్ళ డాడీ అలాగే మేము కూడా కొంచెం సేపు ఎత్తుకున్నాము. తర్వాత మాకు ఒక ఉడత అయితే కనిపించింది, ఒక కలర్ఫుల్ ఉడత. దానికి ఫుడ్ అయితే వేసాము. అది ఫుడ్ అయితే తీసుకుంది. అది చూసి మా బాబు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. తర్వాత అయితే జింకలు కూడా కనిపించాయి మాకు. అలా అన్నీ చూసుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మోకాల పర్వతం దాకా వచ్చేసాము. మోకాల పర్వతం దగ్గర మా బాబు కొబ్బరికాయ నేను కొడతా నేను కొడతా అని వాడే కొట్టేశాడు. తర్వాత అందరినీ చూసి ఇన్స్పైర్ అయిపోయి మోకాల పర్వతం కూడా ఒక పది మెట్ల దాకా కూడా మోకాళ్ళ మీద ఎక్కేశాడు. తర్వాత అయితే మేము పుట్టు వెంట్రుకలు తీపించడానికి మాధవ నిలయానికి వెళ్ళాము. వాడు వాళ్ళ మావయ్య వల్ల కూర్చొని అయితే పుట్టు వెంట్రుకలు తీపించేసుకున్నాడు. ఫస్ట్ అయితే చాలా ఏడ్చాడు. తర్వాత వాడిని వాడే చూసుకొని నవ్వుకున్నాడు.
తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. మాకు నైన్ థర్టీకి దర్శనం టికెట్స్ దొరికాయి. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కానీ ఆ వీడియోస్ ఏవి కొంచెం సిక్ అవడం వల్ల తీయలేకపోయాను. ఉంటాను, బాయ్.